Nandyal news nine ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా హెడ్లైన్స్.
నంద్యాలలో అల్లు అర్జున్ పర్యటన ఎఫెక్ట్, ఇద్దరు ఎస్బీ పోలీసులను వీఆర్కు పంపుతూ చర్యలు తీసుకున్న అధికారులు. ఏడాదిలో భారీగా తగ్గిన రిజిస్ట్రేషన్ల సంఖ్య, రియల్ ఎస్టేట్ను దెబ్బతీసిన ప్రభుత్వ విధానాలు, ఎంఆర్ కేబుల్ టీవీ ఫోకస్. రౌండ్ల వారీ ఓట్ల వివరాలు జాగ్రత్తగా నమోదు చేయండి, joint collector T Rahul Kumar Reddy. Kundu Maddileru వాగులలో అల్లుకుపోయిన గుర్రపు డెక్క వల్ల ప్రమాదం పొంచి ఉంది. పెరుగుతున్న గుడ్డు ధరలు కొనాలంటే భయపడుతున్న సామాన్యులు, తగ్గిన కోళ్ల ఉత్పత్తి, పెరిగిన డిమాండ్స్. నంద్యాలలో డంపింగ్ యార్డు వ్యర్థాలు కుందు పరివాహక ప్రాంతాల్లో నిల్వలు, అధికారులు చర్యలు చేపట్టకపోవడం విశేషం. రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఏసీబీ వలలో టౌన్ సీఐ ఆంజనేయులు యాభై వేల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ.
Nandyal news nine కి స్వాగతం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పర్యటన వివాదంపై ఇద్దరు కానిస్టేబుళ్లపై వేటు వేశారు పోలీసులు ఉన్నతాధికారులు. Two town rural S I B constable Swamy Naik నాగరాజులను వీఆర్కు పంపిస్తూ ఆదేశాలు జారీ చేశారు. జిల్లా S P Raghuveer Reddy, D S P Ravinder Reddy, C I రాజారెడ్డిలపై చర్యలు తీసుకోకుండా కింది స్థాయి సిబ్బందిపై చర్యలు తీసుకోవడంతో పోలీసు వర్గాల్లో చర్చనీయాంశమైంది. హీరో అల్లు అర్జున్ ఈ నెల పదకొండవ తేదీన ఎమ్మెల్యే శిల్పారవి ఇంటికి విచ్చేశారు. ఆయనకు ఆటోనగర్ ప్రాంతంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద ఘనంగా స్వాగతం పలికారు అభిమానులు. అల్లు అర్జున్ రాక గురించి ఎమ్మెల్యే శిల్పారవి వర్గీయులు సోషల్ మీడియాలో ప్రచారం చేయడంతో వేల సంఖ్యలో అభిమానులు విచ్చేశారు. దాదాపు మూడు గంటల సేపు అల్లు అర్జున్ ఎమ్మెల్యే శిల్పారవి ఇంట్లో ఉన్నారు.
గడిచిన ఏడాది కాలంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రభ కోల్పోయింది. జరిగిన రిజిస్ట్రేషన్లు ప్రభుత్వానికి వచ్చిన ఆదాయాన్ని సరిపోల్చుకుంటే ఈ విషయం స్పష్టమవుతుంది. అందుకు ఆర్థికవేత్తలు అనేక కారణాలు చూపుతున్నారు. ప్రధానంగా భూముల ధరలకు రెక్కలు రావడం, ప్రజల ఆదాయం తగ్గిపోవడం ప్రభుత్వ విధానాలే కారణమని విశ్లేషిస్తున్నారు. పైగా ఇది ఎన్నికల సంవత్సరం కావడం, ప్రభుత్వం మారుతుందన్న ప్రచారం విస్తృతంగా జరగ జరగడం కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం డౌన్ అనడానికి మరో ప్రధాన కారణం అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి జిల్లాలో రిజిస్ట్రేషన్ల శాఖ కోట్ల ఆదాయాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ ఏడాది ప్రభుత్వ భూముల ధరలను పెంచడంతో రిజిస్ట్రేషన్ల ఛార్జీలు కూడా భారీగా పెంచింది.
నువ్వు ఏదో తీస్తుండవు.
నంద్యాల సాధారణ ఎన్నికల ఫలితాల రౌండ్ల వారీగా ఓట్ల వివరాలు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా నమోదు చేయాలని joint collector T Rahul Kumar Reddy counting computer సహాయకులను ఆదేశించారు. సాధారణ ఎన్నికలకు సంబంధించి జిల్లాలోని ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఆన్లైన్ ఎంట్రీ డేటాపై కలెక్టర్లో నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రౌండ్ రౌండ్ల వారి ఫలితాలు ఎప్పటికప్పుడు రిజల్ట్స్ ఈసీఐ జీఓవి ఇన్ వెబ్సైట్లో, ఓటర్ హెల్ప్ లైన్ యాప్లో తెలుసుకునేందుకు వీలుగా జాగ్రత్తగా నమోదు చేయాలన్నారు. ఈ డేటా ఎంట్రీతో ఎన్నికల ఫలితాలు ఎప్పటికప్పుడు తెలుసుకునే వీలు ఉంటుందన్నారు. డేటా ఎంట్రీ చేసే సమయంలో కంప్యూటర్ సహాయకులు ఓట్ల లెక్కింపు వివరాలను, అభ్యర్థులకు ఏ రౌండ్లో ఎన్ని ఓట్లు వచ్చాయనే వివరాలను కూడా చాలా జాగ్రత్తగా నమోదు చేయాలని సూచించారు.
నంద్యాల మార్కెట్లో కిలో మటన్ ఎనిమిది వందల రూపాయలు కాగా కిలో చికెన్ మూడు వందల ఇరవై రూపాయలు పలుకుతుంది. సామాన్యులకు అందుబాటులో ఉండే కోడిగుడ్డు సైతం నిన్న మొన్నటి వరకు ఒక్కో కోడిగుడ్డు ఐదు రూపాయలు ఉండగా నేడు ఎనిమిది రూపాయలకు ఎగబాగింది. ఎండాకాలం కావడంతో కోళ్ల ఉత్పత్తి ఆశాజనకంగా లేకపోవడంతో సరఫరా తగ్గి డిమాండ్ పెరిగింది. అదేవిధంగా కోడిగుడ్ల ధరలు కూడా పెరిగాయని వ్యాపారులు చెబుతున్నారు. ప్రస్తుతం ముప్పై గుడ్లు రెండు వందల ధర పలుకుతుంది. హోల్సేల్గా ఒక కోడిగుడ్డు ఆరు పాయింట్ యాభై రూపాయలు కాగా రిటైల్ ధర ఎనిమిది రూపాయలుంది. కోడిగుడ్డు ధరలు కూడా అందుబాటులో లేకపోవడంతో సామాన్యులు అల్లాడుతున్నారు.
చెప్పలేమన్నా. నూట ఎనభై అయిందన్న. రెండు మూడు రోజుల నుంచి పెరుగుతూనే ఉంది డైలీ. ఇదైతే స్టడీగా ఉంది, నూట ఎనభై ఉంది. ఇప్పుడు చెప్పలేం, పెరుగుతుంది తగ్గుతుంది. రేట్ అయితే పెరిగిన హైయెస్ట్ రేట్ పెరిగింది. మామూలుగా ఎండాకాలంలో ఎప్పుడు పెరగవు ఇంత రేటు, ఇప్పుడే ఈ మధ్యనే పెరిగింది రేటు.
నంద్యాలలో డంపింగ్ యార్డ్ వ్యర్థాలు కుందు పరివాహక ప్రాంతాల్లో నిల్వలు ఉన్నాయని తెలిసిన అధికారులు చర్యలు చేపట్టకపోవడం విశేషం. కుందు క్రింద ఉన్న గ్రామాల్లో అధిక శాతం త్రాగునీటికి కుందు నెత్తిని ఉపయోగిస్తారు. గతంలో కుందు కలుషితం కావడంతో వేలాది చేపలు మృతి చెందిన విషయం విదితమే. అప్పట్లో ఒక ఫ్యాక్టరీ, ఒక ఆసుపత్రి నుంచి వచ్చే వ్యర్థాలుగా గుర్తించారు. శాశ్వత చర్యలు మాత్రం నేటికి లేవు. తాజాగా డంపింగ్ యార్డ్ వ్యర్థాలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. వర్షం పడితే చాలు ఆ వ్యర్థాలు కుండిలో కలిస్తే మాస్ అనారోగ్యాల గురించి పట్టించుకునే నాథుడే కరువయ్యారు. మున్సిపాలిటీకి ఏ అధికారి వచ్చినా నాలుగు రాళ్లు వెనుకేసుకుందామా అని ఆలోచిస్తారే కానీ ప్రజా సమస్యలపై దృష్టి మాత్రం పెట్టడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం పోలీస్ స్టేషన్ పై అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక దాడులు చేయగా ఏసీబీ వలలో టౌన్ సీఐ ఆంజనేయులు యాభై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. గత నెలలో దొరికిన కోడి పందెంల నిందితుడు లక్ష్మణ్ రాజు వద్ద యాభై వేల డిమాండ్ లంచం డిమాండ్ చేశారు. ఏసీబీ అధికారులను సంప్రదించిన లక్ష్మణ్ రాజు ఈ రోజు పోలీస్ స్టేషన్లో లంచం తీసుకుంటుండగా టౌన్ సీఐ ఆంజనేయులును రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న రాజమండ్రి ఏసీబీ అధికారులు.
Last month sir last month ఒక రావులపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించి ఏప్రిల్ నెలలో ఒక కోడి పందాలకు సంబంధించి ఒక రైడ్ జరిగింది. రైడ్ జరిగితే అందులో చాలామంది వ్యక్తులు దొరికారు, కొన్ని కోళ్ళు అవి పట్టుకున్నారు. తర్వాత కొన్ని బైక్స్ అవి కూడా వెహికల్స్ రికవర్ చేశారు. అందులోనేమో ఎవరైతే ఏ స్థలంలో అయితే పట్టుకున్నారో ఆ స్థలం తాలూకా యజమాని కుచ్చెలపాటి లక్ష్మణరాజు ఉన్నారు. ఆయనకి ఆయన కంప్లైంట్ ప్రకారం ఏంటంటే కొంత డబ్బులు ఇచ్చాడు. మళ్ళీ అది కాకుండా ఇంకా యాభై వేలు ఎక్స్ట్రా డిమాండ్ చేశారు. దేనికంటే రేపు పొద్దున్న ఛార్జ్ షీట్ అది పెట్టినప్పుడు హెల్ప్ చేయాలని, తర్వాత ఏంటంటే షీట్ అది ఏమైనా ఓపెన్ చేయకుండా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ ఏంటంటే కంటిన్యూస్గా డిమాండ్ చేయడం వల్ల ఆయన ఏసీబీని ఆశ్రయించారు. ఈరోజు ఆయన వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం, ఆయనేమో ఒక కవర్ ఆయన చేతికి ఇచ్చి అందులో పెట్టమన్నాం. తర్వాత మేము వచ్చి అది రికవర్ చేయడం జరిగింది.
ఎంత డిమాండ్ చేశారు?
ఈ కేసు సంబంధించి fifty thousand sir.
Fifty thousand.
ఆయనది రావులపాలెం సార్. ఆయన డైరీ ఫార్మ్ అది మెయింటైన్ చేస్తారు.
నంద్యాల సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో కుందు మద్దిలేరు వాగులను పరిశీలించడం జరుగుతుందని సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్, సహాయ కార్యదర్శి జి సోమన్న, ఏఐటియుసి పట్టణ అధ్యక్షులు భూమన శ్రీనివాసులు, నందమూరి నగర్ సిపిఐ శాఖ కార్యదర్శి హుస్సేన్ సార్ తెలిపారు.
అనంతరం సిపిఐ పట్టణ కార్యదర్శి కె ప్రసాద్ మాట్లాడుతూ కుందు మద్దిలేరు వాగులు వేసవికాలం పూర్తిగా ఎండిపోవడం జరుగుతుంది. ఆ సమయంలో గుర్రపు డెక్క ఆకులు నది పొడవునా అల్లుకుపోవడం జరుగుతుంది. వర్షాకాలం మొదలు కావడంతో ఆ వరద నీటితో వంతెన గంటకు పూర్తిగా అడ్డుపడి ఆ వరద నీరు కాలనీలోకి ఎదగడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ గుర్రపు డెక్క ఆడులు ఆకులు గండ్ల దగ్గర నిలిచి కుళ్ళి విషయ వాయువులు ఎదజల్లడంతో క్రింద గ్రామాల వారు ఆ నీటిని త్రాగి అంటు రోగాల బారిన పడుతుంటారు.
నంద్యాల పట్టణ శివారు ప్రాంతమైన నందమూరి నగర్, వైఎస్ నగర్, ఎస్ఆర్బిసి, పోలూరు, పులిమద్ది, మునగాల ఇట్లా ఈ ప్రాంతాలకు నిత్యం వేల సంఖ్యలో వాహనాలు కానీ ప్రజలు కానీ తమ వ్యాపారం నిమిత్తం, పనుల నిమిత్తం ఈ రహదారి పైన, ఈ కుందు నది మద్దిలేరు వాగు పైన నడచడం జరుగుతుంది. మరి కుందు నది ఈ వేసవి కాలంలో కుందు నది మద్దిలేరు వాగు పూర్తిగా వెండిపోవడం జరిగింది. వెండిపోవడం వల్ల మరి గుర్రపు టేకులు అంటే ఆకులు మొత్తము కుందు నది కిందికి మిందికి కూడా అల్లకపోవడం జరిగింది.
మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి. వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్.
నంద్యాలలో అల్లు అర్జున్ పర్యటన ఎఫెక్ట్, ఇద్దరు ఎస్బీ పోలీసులను వీఆర్కు పంపుతూ చర్యలు తీసుకున్న అధికారులు. ఏడాదిలో భారీగా తగ్గిన రిజిస్ట్రేషన్ల సంఖ్య, రియల్ ఎస్టేట్ను దెబ్బతీసిన ప్రభుత్వ విధానాలు, ఎంఆర్ కేబుల్ టీవీ ఫోకస్. రౌండ్ల వారీ ఓట్ల వివరాలు జాగ్రత్తగా నమోదు చేయండి, joint collector T Rahul Kumar Reddy. Kundu Maddileru వాగులలో అల్లుకుపోయిన గుర్రపు డెక్క వల్ల ప్రమాదం పొంచి ఉంది. పెరుగుతున్న గుడ్డు ధరలు కొనాలంటే భయపడుతున్న సామాన్యులు, తగ్గిన కోళ్ల ఉత్పత్తి, పెరిగిన డిమాండ్. నంద్యాలలో డంపింగ్ యార్డు వ్యర్థాలు కుందు పరివాహక ప్రాంతాల్లో నిల్వలు, అధికారులు చర్యలు చేపట్టకపోవడం విశేషం.
రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఏసీబీ వలలో టౌన్ సీఐ ఆంజనేయులు యాభై వేల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ.
ఇంతటితో సమాప్తం. నమస్కారం.